హాయ్ అండి, నేను మీ అశ్విన్ బాబు మాట్లాడుతున్నాను. Congratulations to the Volga videos.
Congrats Volga videos, seventeen million subscribers. Please subscribe.
ఎప్పుడైనా ఇండస్ట్రీకి వచ్చి తప్పు చేశాను, లేకపోతే రాకుండా ఉండాల్సింది, ఇప్పుడు వచ్చి కష్టాలు పడుతున్నాను, లేకపోతే ఇంకేమన్నా అని ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవాలి అని ఎప్పుడన్నా అనుకున్నారా సార్?
లేదండి. వాస్తవం చెప్పాలంటే ఇండస్ట్రీకి రావాలని డెసిషన్ అయినోడు ఇండస్ట్రీలో ఉండటానికి ఫిక్స్ అయ్యా రావాలి. మీరు ఏ వృత్తిని నమ్ముకున్నా, మీరు ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకోండి, ఆ కాంట్రాక్ట్ ఫీల్డ్లో ట్రైనింగ్ అయ్యి దాన్ని డెవలప్ చేసుకుంటేనే వాడు పైకి కిందకి పడి నిలబడతాడు. రకరకాల వ్యాపారాలు చేస్తే నిలబడలేరు. అలాగే సినిమా ఫీల్డ్లో కూడా ఒక కెమెరామెన్ అంటే కెమెరామెన్ చేస్తేనే వాడు కెమెరామెన్గా ఎదుగుతాడు. అంతేగాని ఇంకో సైడ్ ఇంకో సైడ్ వెళ్ళాలనుకోండి ఆయన నిలబడలేడు. అలాగే మీరు యాంకరింగ్ ఉన్నారు, మీరు ఇటు సైడ్ ఉండి అంటేనే ఇప్పుడు సుమా అందరూ అలాగే ఎదిగి ఓ పొజిషన్కి వచ్చారు. అలా ఉండాలి. ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్ లాగా ఉండాలి. ఎందుకంటే ఆర్టిస్ట్ అవుతే ఆ అనుకూలం ఆ పద్ధతులు వేరు, ఆ సపోర్టింగ్ గ్రూప్ వేరే ఉంటుంది. అలాగే డైరెక్టర్ అవ్వాలన్నప్పుడు మన సపోర్టింగ్ గ్రూప్ వేరే ఉంటారు. మనం దాని మీద అంటే అంకితం భావంతో పనిచేస్తేనే వాళ్ళు చేస్తారు. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ఓ సినిమా ఏమన్నా నేను ఎవరిని ట్రై చేయలేదు. నేను పనిచేసిన డైరెక్టర్ ప్రొడ్యూసర్స్ దగ్గరే నా గుడ్ will చూసి వాళ్ళు ఇస్తానే వాళ్ళ దగ్గర పనిచేశాను. అందుకని నాకు ఎప్పుడు ఏ బాధ అనిపించలేదు. వాళ్ళు బాగానే చూస్తూ వచ్చారు. చెప్పాను కదా రామేశ్వర గారు నా దగ్గర పనిచేసే వాళ్ళు ఎక్కడ తిరగకూడదు అన్నారు. ఆయన అన్ని సపోర్ట్ చేసేవారు. గ్యాప్ వచ్చిందంటే వాడు పేమెంట్ ఇచ్చేవాడు, మళ్ళీ తిరిగిస్తానంటే తీసుకునేవారు కాదు. ఏంటంటే నువ్వు బల్లెటోడు ఏదో ఇచ్చాను, నువ్వు ఎందుకు అలా తీసుకుంటున్నావు, నీకేమైనా మతం ఉందా, అటుపో అన్నారు. అంత బాగా చూసేవారు. అలాగా ప్రతి గురువు శిష్యుని తన కుటుంబంలో మనిషిలాగా తన కొడుకుగా చూసినవారు అనమాట. మరి వాహిని వల్ల ఆ రామారావు హీరో, మిగతా వాళ్ళు సపోర్టింగ్ వేళ్ళు అని ఒక గ్రూప్ ఉండేది, వాళ్ళని పెట్టుకునే చేసేవారు. అందుకని అలా కంటిన్యూగా సినిమాలు తీసి అన్ని హిట్లు ఇచ్చారు. ఇప్పుడు అలా కాదు కదా, హీరో ఈ సినిమా చేసిన తర్వాత నెక్స్ట్ సినిమా ఏం చేస్తాడో తెలియని పొజిషన్. చిన్నవాళ్ళు. పెద్దోళ్ళు అనుకోండి వాడికి అలాగా బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఆయన సొంత సినిమాలు చేసుకుంటాడు, లేకపోతే సపోర్టింగ్ ప్రకారం చేసుకెళ్తారు. ఇప్పుడు ఇండస్ట్రీ ట్రెండ్ మారిపోయింది అనమాట, ఓ గ్రూపిజం ఏర్పడింది.
ఆ మార్పు మంచిదేనంటారా సార్?
అంటే మంచిదంటే సాగినంతకాలం బాగానే ఉంటుంది. ఏదైనా ఒకటే ఒకటి వెయ్యి కోట్ల సినిమా తీస్తారని అది కొట్టేసింది అనుకోండి, మళ్ళీ వెంటనే చేయలేరు కదా వాళ్ళతోటి. అప్పుడు ఆ డైరెక్టర్ గ్యాప్ వచ్చేస్తుంది. హీరో ఇంకోటి ఏదో ప్రాడక్ట్ చేసుకుంటూ వెళ్తుంటారు. వానికి ఉండే బ్యాక్గ్రౌండ్ ఆయన పిల్లర్ హీరో. ఇప్పుడు ఒకప్పుడు ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ పిల్లర్స్ అవుతాయి, ఇప్పుడు హీరో పిల్లర్.
ఇప్పుడు
హీరోని బట్టే మిగతా అన్ని.
మీరు చాలా సినిమాలకి వర్క్ చేసినప్పుడు చంద్రమోహన్ గారితో కూడా మీకు మంచి అనుభవం ఉంది అని విన్నాం మేము. ఒక్కసారి ఆయన గురించి చెప్పండి సార్.
చంద్రమోహన్ గారి దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే, ఎవడైనా ప్రొడ్యూసర్ వచ్చాడు అనుకోండి, సార్ ఈయన డైరెక్టర్ని పెట్టి నేను సినిమా తీయాలనుకుంటున్నాను, మీరు నాకు డేట్లు ఇవ్వాలి, ఇదే పేమెంట్ ఏంటి అని అడిగితే ఆయన యాభై చెప్పాడు అనుకోండి, లేదని నేను పాతిక ఇవ్వగలను, అంతకు ఇచ్చేయగలను, నీ జేబులో ఎంత ఉంది, ఐదు వేలు ఉంది, ముందు ఇలా అయ్యి అంటాడు. ఇంకా ఐదు వేలు ముప్పై ఇచ్చుకుని చేసుకో అంటాడు. ఆ అడ్జస్టబుల్లో ఉన్నందుకే ఇండస్ట్రీలో ఎక్కువ కాలం ఎక్కువ సినిమాలు చేసి మార్కెట్ నిలబెట్టాడు అతను. హీరో కృష్ణ గారు అనుకోండి, ఎంత అన్న అనుకో, ఎంత ఇస్తాం సార్ అన్న అనుకోండి, అలా లక్ష రూపాయలు ఇస్తాం అనుకో, ఆ లక్ష రూపాయలు ఓకే అంటారు. ఆ తర్వాత లక్ష కాదు మీరు పాతిక వేలు ఇచ్చిన సినిమా పూర్తి అయ్యే వరకు ఆయన డబ్బులు అడగడు.
ఆ తర్వాత సినిమా రిలీజ్ ట్రబుల్ వచ్చింది అనుకోండి, ఆయనే కోఆపరేట్ చేసి ఆ సినిమాని రిలీజ్ చేయించి డబ్బులు రాలేదనుకోండి మళ్ళీ నిర్మాతకి సపోర్ట్ చేసి తన డేట్లు ఇచ్చి మళ్ళీ ఆ నిర్మాత నిలబెట్టేవారు.
బా
అందుకు ఇండస్ట్రీ అలాగే నిలబడింది వాళ్ళిద్దరి వల్ల. నేను చెప్తున్నాను కాదు, వాళ్ళిద్దరి వల్ల ఇండస్ట్రీలో టెక్నీషియన్స్, ఆర్టిస్టులు చాలామంది బతికి నిలబడ్డారు.
ఉమ్.
అలా రామారావు గారు అంటే రామారావు గారు ఆయన సంస్థ ఆయన పద్ధతుల్లో ఆయన మెయింటైన్ చేసేవారు.
ఉమ్.
అక్కినేని నాగేశ్వరరావు ఆయన సంస్థ ఆయన అన్నపూర్ణ స్టూడియోస్ ఇవి పెట్టుకుని ఆయన మెయింటైన్ అయ్యేవారు.
ఉమ్.
వీళ్ళిద్దరు మాత్రం కొత్త ప్రొడ్యూసర్లకు కొత్త రేట్లకు అందరికి వరం లేక ఉండే సినిమాలు ఇస్తూ నిలబెడుతూ మార్కెట్లో పనిచేసే టెక్నీషియన్లకి వాళ్ళు లైఫ్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
అదే నాకు
అందుకే వాళ్ళిద్దరి మీద ఎప్పుడు ఒక్క నెగిటివ్ మాట కూడా వచ్చింది ఎప్పుడు ఉమ్.
ఆ, లేదు. లేదు. చాలా హెల్ప్ అండి. వాస్తవం చెప్పాలంటే డే చంద్రమోహన్ రోజుకి ఇరవై గంటలు పనిచేసేవారు.
బా. ఉమ్.
ఇరవై గంటలు పనిచేసి మళ్ళీ పొద్దున్నే వచ్చేస్తాడు, ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మళ్ళీ డబ్బింగ్ల మధ్యలో గ్యాప్లో వన్ అవర్ గ్యాప్లో వెళ్ళి చెప్పేసి వచ్చేస్తాడు.
ఉమ్. ఉమ్.
అలా హార్డ్ వర్క్ ఎవ్వరు చేయలేదు నాకు తెలిసి ఇండస్ట్రీ.
ఉమ్.
కృష్ణ గారు ఏకంగా మూడు షిఫ్ట్లో పనిచేసేవారు ఆయన.
ఉమ్.
వాళ్ళిద్దరూ మంచి బాగుంది వర్క్ బాగా చేసి ఇండస్ట్రీ నిలబట్టడానికి చాలా హెల్ప్ అయ్యారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ధన సంపాదన కంటే ఎప్పుడు వర్క్ బిజీ అది చూస్తున్నారు.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మా జనరేషన్ కి అప్పటి స్టార్ హీరోస్ వాళ్ళ మూవీస్ ఇప్పటికీ మేము చూస్తూ ఉన్నా కూడా మీలాంటి వాళ్ళ వల్లే అప్పటి ఎలా ఉన్నారు మనుషులు, లేకపోతే ఇండస్ట్రీ ఎలా ఉంది అనేది ఇప్పుడు మాకు తెలుస్తుంది సార్.
తెలుసు.
అదే సార్, ఈ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లో మీకు ఎప్పుడన్నా ఇండస్ట్రీ నుంచి ఒక చేదు అనుభవం ఎప్పుడన్నా ఎదురైంది అంటే?
ఇంకా చేదు అనుభవం అంటే ఏముండదు. సినిమా ప్లాన్ చేస్తాం, అన్నీ సెట్ చేస్తాం. సెట్ చేసిన తర్వాత అందరూ మంచి వాళ్ళు ఉంటారు. ఓ పది మంది ఉన్నారు, పది మందిలో ఒకడో ఇద్దరు విలన్స్ ఉంటారు సినిమా కథలు ఆయన.
ఆ.
వాళ్ళని తట్టుకో బ్యాలెన్స్ చేయాలి. ఒకసారి వెన్నుపోటు అవుద్ది, సినిమా అయిపోద్ది. మళ్ళీ ఆ తర్వాత ఇంకొకరిని పెట్టుకుని రీప్లేస్ చేసి ముందుకు వెళ్ళిపోతాం. కానీ ఆ- ఆ చేదు అనుభవాలు తప్పితే వర్క్ మాత్రం ఒక ప్రోడక్ట్ పట్టిన తర్వాత పూర్తి చేయడం అనేది మన బాధ్యత.
ఉమ్.
మనమే నిర్మాత, మనమే డైరెక్టర్, మనమే ఫైనాన్స్ అన్నట్టు చేసుకుంటూ వచ్చాం.
ఉమ్.
అందుకని ఇన్ని సంవత్సరాలు ఉండగలిగాం, లేకపోతే ఉండదు.
ఉమ్.
చేదు అనుభవం అంటే ఏం లేదు, అంత హ్యాపీగానే జరిగింది.
అవునా?
ప్రొడ్యూసర్స్ అందరూ నాకు ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్న, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న నిర్మాత నన్ను డైరెక్టర్ చేసినాడు. నా ఈ రోజుకి నాతో కంటిన్యూ అవుతున్నారు.
అబ్బా, చాలా గ్రేట్.
ఆ, ఇప్పుడు ఇదే మచ్చారామలింగారెడ్డి గారు సాయిబాబా అన్నారు, ఆయన కూడా టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఉన్నారు. ఆయన కంటిన్యూ అవుతూ ఉన్నారు. గవర్నమెంట్ యాడ్లు తీశారు, సీరియల్స్ చేశారు, ఇప్పుడు సినిమా తీస్తున్నారు. ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఇంకో నేనే చేస్తాను, నువ్వు అక్కడిక్కడికి ఎందుకు వెళ్తావు అని చెప్పారు. హైదరాబాద్లో నేను ఉండేది ఆయన దగ్గరే.
హాయ్, నా పేరు రోహిత్.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. Volga videos, do subscribe to Volga videos.
Congratulations to Volga Videos.
Please subscribe Volga Videos.
Please do subscribe to Volga Videos.
Congratulations for Volga Videos.
Congratulations to Volga Videos. Please subscribe Volga Videos. Thank you.